Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ క్యాలీఫ్లవర్ టమాటోకర్రీ. ఇది మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ క్యాలీఫ్లవర్లన్నీ చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని ఒక నీళ్ళలో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. లేదంటే ఒక పొంగొచ్చేలాగా ఉడకబెట్టుకున్నా సరిపోతుంది, దాంట్లో ఉన్న పురుగంతా చచ్చిపోతుంది. ఇప్పుడు 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని తాలింపు అంతా కొంచెం వేగాలి. ఇది తాలింపు వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసుకొని 2 నిమిషాలు వేగనివ్వాలి. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా 2 వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ఉప్పు నీళ్ళలో పెట్టుకున్న క్యాలీఫ్లవర్ మొత్తం వేసేసుకోవాలి. లేదంటే ఇవి కొంచెం ఒక పొంగైనా రానిచ్చేసి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవచ్చు. అవి అయినా వేసుకున్నా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ అంతా బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో ఇది సన్న మంట మీదే మనం ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు కూరకి సరిపడంత సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోండి. ఇది ఒక 5 మినిట్స్ ఉడకాలి. ఇప్పుడు 5 మినిట్స్ అయింది. మూత తీసేసి చూస్తే క్యాలీఫ్లవర్ మగ్గిందో లేదో ఒకసారి చూసుకోండి. క్యాలీఫ్లవర్ అంతా మగ్గిపోయి ఉడికితే దానిపైన ఒక స్పూన్ చిన్నులపాయ కారం వేసుకుంటున్నాను. దీంట్లో మసాలాలు ఏమీ వాడట్లేదు, ఉత్త చిన్నులపాయ కారం వేసుకున్నా చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. కారం కూడా వేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గబెట్టుకుంటే కూర రెడీ అయిపోయినట్టే. కూర దించే ముందు పైన కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన క్యాలీఫ్లవర్ కూర రెడీ. ఈ క్యాలీఫ్లవర్ కూర అన్నంలోకైనా, చపాతీల్లోకైనా, లేదా డైట్ చేసేవాళ్ళు ఉత్తదైనా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.